ప్రకాశం జిల్లా కంభం పట్టణంలో రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు జిల్లా ప్రధాన కార్యదర్శి జేవి నారాయణ సూచనలతో కంభం మండల భారతీయ జనతా పార్టీ నూతన కమిటీని ఏర్పాటు చేశారు. మండల స్థాయి సమావేశంలో షాపూర్ శివ నాగేంద్రాని కంభం మండల బీజేపీ నూతన అధ్యక్షునిగా ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఆయన నాయకత్వంలో ప్రధాన కార్యదర్శులు, ఉపాధ్యక్షులు, ఇతర కార్యవర్గ సభ్యులు సహా మొత్తం 16 మందితో కూడిన కొత్త కమిటీని రూపుదిద్దారు. ఈ కమిటీ తీర్మానాలను జిల్లా ప్రధాన కార్యదర్శి నివేదించి రాష్ట్ర స్థాయిలో ఆమోదించేందుకు ప్రతిపాదించారు.
భారత్ మాతా కి, భారత్ మాతా కి, వందే వందే.
బోలో.
అందరికీ నమస్కారం. కంభం మండల పార్టీ నూతన కమిటీ అధ్యక్షుడిగా ఎన్నుకోవడం జరిగింది. సీనియర్ నాయకులు మరియు కార్యకర్తలతోటి ఈరోజు మన రాష్ట్ర జిల్లా ఆదేశాల మేరకు, జేవి నారాయణ ఆదేశాల మేరకు కంభం నూతన కమిటీ వర్గము ఈరోజు ప్రారంభమైంది. ఈ కమిటీ అధ్యక్షుడిగా బీసీ సామాజిక వర్గ నేత మన షాపూర్ శివనాగేంద్ర గారికి ఈరోజు మండల అధ్యక్షుడిగా కొనసాగించడం జరుగుతుంది. ఇప్పుడు ఈ ఆధ్వర్యంలో ఈ 16 మంది నూతన కార్యవర్గం టీమును మా జిల్లా అధ్యక్షుడు జేవి నారాయణ గారికి మేము అందజేయడం జరుగుతుంది. భారత్ మాతా కే, భారత్ మాతా కే.